హాయ్ ఫ్రెండ్స్, నేను గోంగూర ఏపుకొని స్టోర్ చేసుకున్నానండి. ఎండాకాలం పచ్చళ్ళ గోంగూర ఎలా స్టోర్ చేసుకున్నాను చూడండి. ఈ గోంగూరని మనము పచ్చడి చేసుకుందాం. ఇప్పుడు వర్షం పడుతుంది, కొంచెం తినాలనిపించింది కాబట్టి కొంచెం గోంగూర, కొంచెం పండుమిరగాయ, అంటే మీరు కొరంకారం అనే అంటారేమో, అది ఇది వేసి మిక్సీ చేసుకోవచ్చండి. ఇదైతే ఎండుమిరగాయలతో కూడా చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. కానీ నాకు ఇవాళ పండుమిరగాయలతో తినాలనిపించి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈసారి ఎండుమిరగాయలతో చేసింది చూపిస్తాను. మిక్సీ పట్టుకుందామండి. చూడండి, మిక్సీ పట్టాను. ఇంక దీంట్లో ఏమేమి ఉప్పు ఆల్రెడీ గోంగూరలో వేపుకున్నాం కాబట్టి అదే ఉప్పు, పండుమిరగాయల ఉప్పు ఉండదు. ఇంక దీంట్లో ఏమేయలే, మిక్సీ వేసుకున్నామండి. ఒకళ్ళు పులుపు చాలదనుకున్నప్పుడు వేడి నీళ్ళలో ఒకరు పులుపు గుజ్జు తీసుకొని పోసుకోవడమేనండి. గుజ్జు చల్లారినాక పోసుకోవడమే. నేనైతే అలా చేశాను ఫ్రెండ్స్. ఉట్టిదే మనకు ఆల్రెడీ చింతపండు దాంట్లో ఉంది కాబట్టి నేను ఇందులో ఏం వేయలేదు, మామూలుగా చెప్తున్నాను. దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. చిన్నులపాయ, పచ్చనిపప్పు, సాయమైన పప్పు, జీలకర్ర, కర్ర, ఆవాలు. చూడండి, ఎక్కువ నూనె పోసుకొని తాలింపు పెట్టుకున్నాము. ఇది చల్లారినాక డబ్బాలో తీసుకోవడమేనండి. సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. మనకి ఇప్పుడు గోంగూర పచ్చడి చేసుకోవాలంటే ఈ సీజన్లో గోంగూర దొరకదు కదండి. పచ్చళ్ళ గోంగూర నేను అలా వేపుకొని స్టోర్ చేసుకోవడం వల్లనే ఇప్పుడు కొత్త పచ్చడి ఇప్పటికిప్పుడు రెడీ అయిపోయింది, గోంగూర పండుమిరగాయ. మీరు కూడా ఇలాగ ఎప్పుడైనా చేసుకోవాలి, తినాలి అనుకున్నప్పుడు అన్ని సీజన్లో దొరకదు కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు నేను స్టోర్ చేసుకుంటున్నాను మన తాలింపు వేసి. మా ఇంట్లో ఎవ్వరు తినరు, నేను ఒక్కదాన్ని. ఇప్పుడు ఈ పచ్చడి తాలింపు పెట్టుకొని ఎప్పుడైనా నాకు తినాలనిపించినప్పుడు నేను తింటాను ఫ్రెండ్స్. కొన్ని కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, మనం వాటిని మన పద్ధతుల్లో మనం చేసుకుంటే ఎప్పటికో ఒకసారి పనికొచ్చిద్ది. అన్ని కూరలు ఒక్కొక్కసారి తినలేము. తినలేని ఉన్నప్పుడు ఇది ఒక ముద్దలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ స్పూన్ అయితే సరిపోద్దండి. నేను ఇందులో పెట్టేసుకుంటున్నాను. చూడండి, పచ్చడి నూనెతో ఒక ముద్దలో తిన్నా చాలండి, వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే.
చూస్తాను చిన్న డబ్బాలాగా ఉంది కానీ పచ్చడి ఎక్కువే పట్టిందండి. అయిపోయిందండి గోంగూర పండుమిరపకాయ పచ్చడి. ఇది వేడి వేడి అన్నం వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి ఫ్రెండ్స్. చాలా మందికి గోంగూర పండుమిరపకాయ తినాలని అనిపించిద్ది. అన్ని టైర్లో దొరకదు, రెడీమేడ్ దొరికిద్దిలే కానీ మన ఇంట్లో చేసుకున్నంత టేస్ట్ ఉండదుగా ఫ్రెండ్స్. నేను ఎలా గోంగూర స్టోర్ చేసుకోవాలో నా వీడియోలో ఉంది ఫ్రెండ్స్, చూడండి. నేను పండుమిరపకాయ కూడా ఆల్రెడీ మామూలు మామూలు పచ్చడిను పెట్టుకున్నట్టు పెట్టుకుంటే ఆ పండుమిరపకాయ పచ్చట్లో ఈ గోంగూర వేసి మిక్సీలో వేసుకున్నాను. రోట్లో నూరుకునే వాళ్ళు కూడా రోట్లో నూరుకోవచ్చు. ఇప్పుడు నేను తాలింపు పెట్టేసుకున్నానండి. చూసారు ఎంత బాగుందో. ఇది ఎక్కువ తినలేం కాబట్టి దీంట్లో నేను ఏమి వేయలే, ఉప్పు కానీ తాలింపు చిన్నులపాయలు జీలకర్ర కూడా ఏమి వేయలే. మామూలు మిక్సీ తాలింపు మిక్సీ వేసేసుకొని తాలింపు వేసేసుకున్నాను ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీకే అర్థమైద్ది. అంతే ఫ్రెండ్స్, ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోవచ్చు. Thank you. Like చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.